ఏంటంటే వృద్ధులు ఊళ్ళల్లో ఉంటున్నారు, పెద్ద పిల్లలందరూ వెళ్ళి పట్టణాల్లోనూ ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో ఉంటున్నారు. వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళకి ఇంటి పనులు చేసి పెట్టే మనుషులు కావాలి.
అవును.
కాబట్టి ఏదన్నా వ్యవస్థ అవసరం. ఇక భవిష్యత్తులో అయితే వృద్ధాశ్రమాలు ప్రతి మండలానికి ఒక వృద్ధాశ్రమం, అయితే ప్రతి నియోజకవర్గంలో 10 వృద్ధాశ్రమాలు, లేకపోతే ప్రతి పేటలో ఒక వృద్ధాశ్రమం. ఆ తర్వాత 34కి వచ్చేటప్పటికి ఏసీ వృద్ధాశ్రమం పెడుతున్నాం అని చెప్పే రోజులు కూడా వస్తాయి,
ఆల్రెడీ వచ్చేసింది ఇప్పుడు లగ్జరీ వృద్ధాశ్రమాలు ఇవన్నీ వచ్చేసినాయి.
వచ్చేసినాయి. అట్లాగవుతుంది మన బతుకులు అని చెప్పా. ఇప్పుడు అందులో రెండు దశలు నిజమే కదా.
వచ్చేసినాయి. అవును.
వాలంటీర్ వ్యవస్థ విషయంలో మొట్టమొదటి నుంచి నేను చెప్తుంది అదే. యూటర్న్ తీసుకుంది వాళ్ళు, అది అవసరం లేదని చెప్పిన వాళ్ళు, అవసరమని చెప్తున్నది వాళ్ళు. కాబట్టి మన అంచనాలు దాటిపోవట్లేదు. వాలంటీర్ వ్యవస్థని ఇక ఎవడు తీయలేడు. అయితే గీతే ఆ వాలంటీర్ని తీసి వీళ్ళ వాలంటీర్ని పెట్టుకోవడం తప్ప.
ఫైనల్గా ఒకసారి తెలంగాణ రాజకీయాలు చూసుకుంటే అసలు తిరుగులేదు మనకి అనుకున్న టీఆర్ఎస్ లేదంటే అలియాస్ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఒక తీవ్ర సంక్షోభంలో చిక్కుకోవడానికి కేసీఆర్ అనే వ్యక్తి రాజకీయాల నుంచి కాస్తంత అంటే తప్పుకున్నారు నేను అన్నగాని అధికారం కోల్పోవడం, లేదంటే రేవంత్ రెడ్డి లాంటి ఒక బుల్లెట్ కాంగ్రెస్లోకి రావడం అనే దాన్ని ఎలా చూడొచ్చు?
అట్లేం లేదండి. వాస్తవంగా తెలంగాణలో ఆలోచన తీరులో వచ్చినటువంటి ఏకైక లోపం ఏంటంటే జనం ఎక్కువగా ఊహించుకోవడం కాంగ్రెస్ పార్టీది. బీఆర్ఎస్ మనం ఇక్కడ మీరు ఆంధ్ర పాలిటిక్స్లో అబ్జర్వ్ చేస్తే పద్దాక ఏం తిట్టేవాడు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ, తెలంగాణను చూడు, అక్కడ అది బాగుంది, ఇక్కడ ఇది బాగుంది, మరి అక్కడ ఎందుకు ఓడగొట్టారు అంటే నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఆంధ్ర రాజకీయం తెలంగాణని శాసించింది.
అవును. అదే కదా.
2018లో తెలంగాణలో మళ్ళీ టీఆర్ఎస్ గెలవడానికి కారణం ఏంటంటే అక్కడ షాదీ ముబారక్లు ఇట్లాంటి సంక్షేమ పథకాలు, రైతు బంధు అప్పుడే పెట్టి సక్సెస్ అయ్యాడు.
రైతు బంధు.
వరుసనే 2 టర్ములు డబ్బులు ఇచ్చాడు.
అవును. అవును. అవును.
కాబట్టి అది ఒక టెంపో వచ్చింది. ఆంధ్రాలో అదేమీ లేదు. ఇస్తానన్న రుణమాఫీ ఇవ్వాల, సంపూర్ణ రుణమాఫీ ఇవ్వాల, డ్వాక్రా రుణమాఫీ ఇవ్వలేదు, మద్య నిషేధం చేయలేదు, బెల్ట్ షాపులు తీయలేదు, ఉండేవాడు.
అవును. అవన్నీ ఇచ్చుంటే ఆయనలాగా ఈయన కూడా కంటిన్యూగా రెండోసారి కూడా అధికారంలో వచ్చేవాడేమో.
చెయ్యకపోవడం ఏ సంక్షేమము చేతికి లేదు. పెన్షన్ ఒక 1000 రూపాయలు చేయడం తప్పి, అది తప్పించి ఇంకోటి లేదు.
అదొకటే. అవును.
అన్న క్యాంటీన్లు కూడా చివరిలో పెట్టింది.
లాస్ట్.